Hello అండి, నేను మీ డాక్టర్ గంపల శిరీష. ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే, మనం కేస్ ఎక్స్పీరియన్సెస్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, అందులో భాగంగా ఈ టాపిక్ అనమాట. నిన్న ఒక ఆవిడ pregnancy ఎనిమిదో నెలలో ఫస్ట్ టైం నా దగ్గరకు వచ్చారనమాట. సో తన పాత రిపోర్ట్స్ అన్ని చూస్తూ తన హిస్టరీ గురించి అడుగుతున్న భాగంగా నేను ఏమడిగానంటే, టీటీ ఇంజెక్షన్స్ రెండు డోసెస్ అయిపోయినాయి అని చెప్పి అడిగాను అనమాట. అయితే తను ఒక్క డోసు కూడా tt injection వేయించుకోలేదు అని చెప్పింది. సో ఎయిత్ మంత్ pregnancy ఒక tt injection కూడా వేయించుకోలేదు ఎందుకు అని చెప్పి నేను అడిగితే తను ఏం చెప్తుంది అంటే, తనకి ఫస్ట్ టైం tt injection వేయించుకున్న నెక్స్ట్ డే అబార్షన్ అయింది అంట. సో తను tt injection వల్ల అబార్షన్ అయిందన్న ఉద్దేశంతో ఈసారి టోటల్గా టీటీ ఇంజెక్షన్స్ అనేది తీసుకోలేదన్నమాట. విషయం ఏంటి అంటే, మనకి ఇంతకు ముందు కాలంలో బాలింతలకి ధనుర్వాతం జబ్బు అనేది చాలా ఎక్కువగా చూసేవాళ్ళం. ఇప్పుడు ప్రతి ప్రెగ్నెంట్ ఉమెన్కి మనకి కంపల్సరీ టీటీ ఇంజెక్షన్స్ వేస్తున్నాం కాబట్టి ఈ ధనుర్వాతం బాలింతలలో అనేది మనం ఆల్మోస్ట్ చూడట్లేదు. సో అబార్షన్కి కొన్ని వందల కారణాలు ఉండొచ్చు, అంతే తప్ప tt injection వల్ల అబార్షన్ అవుతుంది అని అనుకోవటం చాలా పెద్ద అపోహ అనమాట. సో మీకు ఒకసారి అబార్షన్ అయినప్పుడు కొన్ని కొన్ని కారణాలు గుర్తుపట్టగలిగే ఉంటాయి, కొన్ని కొన్ని జెనెటిక్ ఉంటాయి. సో మీకు అబార్షన్ అయినప్పుడు మీ డాక్టర్ గారు కన్సల్టేషన్ తీసుకొని మీకు ఏ కారణం వల్ల అయింది, నెక్స్ట్ టైం pregnancy అందగానే pregnancy సపోర్ట్ కోసం మెడిసిన్స్ వాడటము, కొంచెం రెస్ట్లో ఉండటము, మీకు అయిన కారణాన్ని సరిచేసుకోవటము, ఇవి చేయాలే తప్ప మీరు అపోహలతో మనకి pregnancy లో ఇంపార్టెంట్ అయిన టీటీ ఇంజెక్షన్స్ తీసుకోవటం మిస్ చేయకండి. ఓకేనా? Thank you.